Dharma sandehalu. హోటల్లో భుజించినా మన సనాతన ధర్మం పాటించాలా అంటే, సనాతన ధర్మం పాటించాలా అనేటువంటి అంశాన్ని ప్రత్యేకంగా మీరు ప్రశ్నించారు అంటే మన ధర్మం దాని మీద కొంచెం అవగాహన మీకు ఉంది. ఇక దానికి తగ్గట్టుగా నేను ప్రశ్నకి సమాధానం చెప్పాలి. మనకి మన సనాతన ధర్మంలో నువ్వు ఏమి తింటున్నా సరే అది భగవంతుడికి ఒకసారి నివేదన రూపంలో చూపించడం, ఆ తర్వాత మనం భక్షించడం అనేది మనకు అలవాటు ఉంది. అది పండు అవ్వచ్చు, ఫలహారం అవ్వచ్చు, ఏదైనా సరే భోజన సంబంధమైన పదార్థాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి చూపించే అలవాటు ఉంది. అలాగే అసలు కబళే కబళే గోవిందనామస్మరణం అని చెప్పేసి ముద్ద ముద్దకి కూడా భగవన్నామం చేయడం అనేది మన సనాతన ధర్మంలో ప్రత్యేకమైనటువంటి అంశం. సమస్యలు తలుచుకుంటూ భోజనం చేయకూడదు, అనవసరమైన చర్చలు చేస్తూ భోజనం చేయకూడదు. వాటి ప్రభావంగా లోపలికి వెళ్ళి శరీరంలో డైజెస్ట్ అవుతాయి, ఆ సమస్యలు కష్టాలే మన జీవితాన్ని వెంబడిస్తూ ఉంటాయని చెప్పి భోజనం సమయంలో భగవన్నామం చేస్తూ చేస్తూ ఉంటారు. అందుకోసం పూర్వం సామూహికంగా అందరూ భోజనాలు చేసేటప్పుడు భోజనం మధ్య భగవన్నామస్మరణ అంటూ చక్కగా పద్యాలు పాడడం అటువంటివి చేస్తూ ఉండేవాళ్ళు. సరే, ఇప్పుడు హోటల్లోకి వెళ్ళి పద్యాలు పాడతాను అంటే అంటే కుదరదు. హోటల్లో భుజించినప్పటికీ కూడా మనం ఆ పదార్థాన్ని ఒకసారి భగవానుడికి చూపించి తింటే అది ప్రసాదం కింద లెక్క అంతే. అయ్యా, నాకు గతి లేక ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చాను, జీవనోపాధి మార్గంలో ఇక్కడికి వచ్చా కాబట్టి ఇక్కడ ఆహారం తప్పదు, శరీర ధర్మం ఫస్ట్ శరీరాన్ని కాపాడుకుంటేనే ధర్మాన్ని పాటించగలుగుతా. కాబట్టి మన సనాతన ధర్మంలో అత్యవసర పరిస్థితుల్లో ఆహార విషయాల్లో ఇంటి దగ్గర ఉన్నప్పుడు మడి ఆచారం, ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మడి ఆచారం పాటించినటువంటి అంశాలకి ప్రాణాపాయ పరిస్థితుల్లోనూ ఆహారం దొరకని సమయంలోనూ కొన్ని మతాంతరాలు చెప్పుకుంటూ వచ్చారు. వాటిని గ్రాహ్యంగా తీసుకున్నారు. అయితే ఇంటికి వచ్చాక దానికి సంబంధించినటువంటి పరిష్కారం మళ్ళీ ఇంకోటి కూడా చెప్పుకుంటూ వచ్చారు, అది కూడా పాటించాలి. సరే, హోటల్లో భోజనం చేస్తున్నాం, ఏదో యాత్రకు వెళ్ళాం. పూర్వం అంటే బ్రాహ్మణ సత్రాలు ఉండేవి, లేకపోతే ఏ కులం వాళ్ళకి ఆ కులం వాళ్ళకి సత్రాలు ఉండేవి. వాళ్ళు వండుకుని తినేందుకు అవకాశాలు ఇచ్చేవాళ్ళు. అక్కడ పొయ్యి పెట్టుకుని చక్కగా వీళ్ళు పాత్రలు పట్టుకెళ్ళేవాళ్ళు, వండుకునేవాళ్ళు, తినేవాళ్ళు. చిన్నప్పుడు నా చిన్నతనంలో కూడా మేము తిరుపతి వెళ్ళినప్పుడు నారద సత్రం అనుకుంటా ఉండేది, నారద మహర్షి ఆశ్రమం ఏదో ఉండేది. అందులో దిగి మేము పాత్రలు ఇంటి దగ్గర పట్టుకెళ్తే అక్కడ కట్టెలు కొనుక్కుని పొయ్యిలో అమ్మగారు వంట చేసిన తర్వాత మేము భోజనం చేసి మళ్ళీ అక్కడి నుంచి వచ్చాం. అటువంటివి ఇప్పుడు చెప్తే ఎవరు చేసే పరిస్థితుల్లో కూడా ఎవరు లేరు. అందువల్ల ఏంటంటే అక్కడ మరి హోటల్లో భోజనం చేయాల్సి వస్తే భోజనం చేయడం, ఆ భోజనం చేసేటప్పుడు మనకి సహజంగా మన సనాతన ధర్మంలో భగవన్నామంతో నీళ్లు చల్లి భగవంతుడు ఒకసారి నివేదన చేయడం, ఓం ప్రాణాయ స్వహ, అపానాయ స్వహ, వ్యానాయ స్వహ, ఉదానాయ స్వహ, సమానాయ స్వహ అని చెప్పేసి అది అలవాటు ఉంది మనకి. ఆ అలవాటుని పాడు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడ భోజనం చేసినా సరే, మీరు ఫంక్షన్కి వెళ్ళినా హోటల్కి వెళ్ళినా ఎక్కడ భోజనం చేసినా సరే భగవంతుడికి ఆ నివేదన చేయడం. అలాగే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వంటి ఉపనయన అర్హత ఉన్న వాళ్ళకి పరిశేచన చేసే విధానం ఉంది. గాయత్రి మంత్రంతో భోజనం మీద జల్లితే అది పవిత్రం అవుతుంది అని ఒక నానుడితో ఏర్పడేశారు. ఆ గాయత్రి మంత్రం చేసి పరిశోధన చేసేటువంటి విధానం ఏదైతే ఉందో ప్రాణాహుతులు వేసుకుని భోజనం ప్రారంభిస్తే హోటల్ అయితే మాత్రం నష్టం ఏం చేయకూడదని ఏముంది, శుభ్రంగా చేసుకో. మనసు ఉండాలి, ధర్మాన్ని ఆచరించాలి అనేటువంటి కాంక్ష ఉండాలి, ఆచరించడానికి మన బుద్ధి పనిచేయాలి. అప్పుడు మనం వీటన్నిటిని కూడా ఆచరిస్తాం. ఆచరిస్తే మనం చూస్తే ఇంకో నలుగురు ఫాలో అవుతారు. ఏమిట్రా మనం హోటల్లో భోజనం చేస్తున్నారు, పరిశోధన చేద్దాం అని చెప్పి కనుక పరిశోధన చక్కగా స్పష్టంగా ఎవరు చూసినా కానీ సిగ్గు లేదు అనేటువంటి విషయంలో చక్కగా చేసామనుకోండి, పరిశోధన చేసి భోజనం చేసామనుకోండి, కాదంటాడా హోటల్లో భోజనం పెట్టంటాడా? నాకు తెలియగలుగుతాను, నువ్వు నివేదన పెట్టుకుంటానంటే హోటల్లో భోజనం పెట్టంటాడా? వాడికి వడ్డించిన పదార్థాన్ని చక్కగా పరిశోధన చేసి నివేదన పెట్టు, నీకున్న అవకాశం అదే. ఇంట్లోలాగా చక్కగా పాత్రాభిగారం అన్నాభిగారం చేసి నివేదన చేసే అవకాశం లేదు, ఉన్నంతలోనే నివేదన. అసలు మన ధర్మం ఏంటంటే మనం ఏం తింటున్నా భగవంతుడికి చూపించి తినడం అనేది అలవాటు. భోజనం చేస్తూ, మన అల్పాహారం చేస్తూ, ఫలహారం చేస్తూ, పదార్థం తీసుకుంటూ, పాలు తాగుతూ కూడా భగవన్నామం చేస్తూ చేయాలనేది మన నియమం. అది పాటించడానికి హోటల్ అయితే ఉంది, ఇల్లు అయితే ఉంది, ఆశ్రమం అయితే అయితే ఉంది, దేవాలయం అయితే అయితే ఉంది, ఎక్కడైనా సరే అది పాటించాల్సిందే. చక్కగా స్పష్టంగా నిర్భయంగా మీ ఆచార వ్యవహారాలను మీరు పాటించుకోండి. అందరు మతస్థులు అట్లా పాటించుకుంటున్నారు. మన వాళ్ళు ఇట్లా సిగ్గుపడబట్టే మన సనాతన ధర్మం వెనక్కి వెళ్ళిపోతోంది. అలా సిగ్గుపడద్దు, చక్కగా ప్రయత్నం చేయండి. చేస్తే మీకు అన్నీ కూడా చాలా చక్కగా పూర్తయ్యే అవకాశం వస్తుంది. స్వస్తి.